Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే స్టాక్ ఎలా పోతున్నాయి ఏంటి అనేది, ఏమాత్రం వచ్చినది, నిన్నలాగా వచ్చినదా సేమ్, ఈరోజు పెరిగాయా తగ్గాయా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి. ఈరోజు వచ్చేసి 14వ తారీఖు 9వ నెల 2025 ఆదివారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ వచ్చేసరికి అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి. ఇంకా నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 250, 300 అయితే పోయింది టాప్ రేటు. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్ ధరల గురించి, స్టాకు గురించి ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి my channel.